కన్నడ స్టార్ హీరో దర్శన్ ఈ పేరు కర్ణాటకలో ఒకప్పుడు ఎంతో ఫేమస్. ఇతర రాష్ట్రాల్లో ఈయన గురించి అంతగా తెలియకపోయినా శాండిల్వుడ్ ఇండస్ట్రీలో ఈయనే తోపు. కానీ కేవలం ఓ ఆడదాని మోజులో పడి కెరియర్ను, లైఫ్ని రిస్కులో పెట్టేసుకున్నాడు. ప్రాణానికి ప్రాణంగా అభిమానించిన ఫ్యాన్ని అత్యంత దారుణంగా చంపేసి ఇప్పుడు జైలులో చిప్పకూడు తింటున్నాడు. దీంతో దర్శన్ పేరు కర్ణాటకతో పాటు దేశం మొత్తం ఫేమస్ అయింది. డి బాస్, ఛాలెంజింగ్ స్టార్ అంటూ దర్శన్ని దేవుడిలా కొలుస్తారు కర్ణాటక ప్రజలు. ఓ రకంగా చెప్పుకోవాలంటే దర్శన్కి ఉన్న ఫ్యాన్ ఫాలోయింగ్ మరో హీరోకి లేదు. కానీ కేవలం యాక్టర్ పవిత్ర గౌడతో ఉన్న పరిచయం అతనితో మర్డర్ చేయించేలా చేసింది. అందుకే ఇప్పుడు జైలు జీవితం అనుభవిస్తున్నాడు. పవిత్రకు అసభ్యకరంగా మెసేజ్లు పెడుతున్నాడన్న కోపంతో రేణుకాస్వామిని హత్య చేశాడు దర్శన్. ఈ కేసులో అరెస్టైన దర్శన్ ప్రస్తుతం బళ్ళారి జైలులో ఉన్నాడు. అయితే గత కొన్ని రోజులుగా జైలులో నిద్రపట్టడం లేదని జైలు అధికారుల ముందు కన్నీళ్లు పెట్టుకుంటున్నాడు దర్శన్. భార్యా పిల్లలు గుర్తుకు వచ్చో లేదా ప్రేయసు గుర్తుకు వచ్చో లేదా పశ్చాత్తాపంతోనో నిద్ర పట్టడం లేదంటే అవును కదా, పాపం గత కొద్ది నెలలుగా జైల్లోనే ఉంటున్నాడు, ఇది కామన్ అనుకోవచ్చు. బట్ తనకు నిద్ర పట్టకపోవడానికి కారణం రేణుకాస్వామి ఆత్మ అని చెబుతున్నారు దర్శన్. గత కొన్ని రోజులుగా కంటి మీద కునుకు పడటం లేదని, తనను రేణుకాస్వామి ఆత్మరూపంలో వెంటాడుతున్నాడని జైలు అధికారులతో దర్శన్ చెప్పుకొని కన్నీళ్లు పెట్టుకున్నాడంట. రోజు రాత్రి సమయంలో తన కలలోకి రేణుకాస్వామి ఆత్మ వచ్చి భయపెడుతుందని, ఒంటరిగా ఉండలేకపోతున్నానని, తనను ఇక్కడి నుండి పంపించేయాలంటూ చిన్న పిల్లవాడిలా మారం చేస్తున్నాడట దర్శన్. తనను మరో జైలుకు పంపించేయాలని దర్శన్ కోరినట్టు వార్తలు వినిపిస్తున్నాయి. అంతేకాదు, అర్ధరాత్రి సమయంలో నిద్రలో దర్శన్ పెద్ద పెద్దగా కేకలు వేస్తున్నట్టు తోటి ఖైదీలు ఫిర్యాదు చేస్తున్నారట. ఇక తనకు ఈ జైలులో భయం వేస్తుందని, తిరిగి బెంగళూరు జైలుకు పంపించాలని దర్శన్ అధికారులను బతిమలాడుతున్నాడంట. అయితే దీనిపై అధికారులు ఎలాంటి ప్రకటన చేయలేదు. ప్రస్తుతం బళ్ళారి జైలులో ఉంటున్న దర్శన్ బెయిల్ కోసం ఆయన భార్య విజయలక్ష్మి చాలా ట్రై చేస్తోంది. కానీ బెయిల్ మాత్రం రావటం లేదు. రీసెంట్గానే బెయిల్ కోసం కోర్టులు వాదనలు వినిపించారు దర్శన్ తరపు న్యాయవాది. దీంతో ఈసారి ఎలాగైనా బెయిల్ వస్తుందని అందరూ అనుకున్నారు. పక్కా నమ్మకంతో బాణాసంచా కాల్చటానికి కూడా రెడీ చేసుకున్నారు. కానీ దర్శన్కు మాత్రం బెయిల్ దక్కలేదు. కేసు విచారణ దాదాపు కొలిక్కి వచ్చింది. కాబట్టి సుప్రీంకోర్టు పాత ఆదేశాలను అనుసరించి దర్శన్కు బెయిల్ ఇవ్వాలని లాయర్ వాదించారు. అంతేకాకుండా దర్శన్కు వ్యతిరేకంగా సృష్టించిన సాక్ష్యాలన్నీ కల్పితమన్నారు. అయితే దీనిపై స్పందించడానికి స్పెషల్ పబ్లిక్ ప్రాసిక్యూటర్ టైం కోరటంతో దర్శన్కు బెయిల్ దొరకలేదు. ఇక రేణుకాస్వామి హత్య కేసులో 17 మందిని అరెస్ట్ చేయగా ఇప్పటికే A15, A16, A17కు బెయిల్ వచ్చింది. దర్శన్ A2గా ఉన్నాడు. దర్శన్కి కూడా బెయిల్ వస్తే A1గా ఉన్న పవిత్ర గౌడకు కూడా బెయిల్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాగా బళ్ళారి జైల్లో ఉన్న దర్శన్ తీవ్రమైన వెన్నునొప్పితో బాధపడుతున్నాడు. జైలులో ట్రీట్మెంట్ చేయించుకోవడానికి దర్శన్ ఒప్పుకోవటం లేదు. తనను వెంటనే బెంగళూరుకు షిఫ్ట్ చేయాలని దర్శన్ రిక్వెస్ట్ చేస్తున్నాడు. అయితే దర్శన్కు వెన్నెముక సర్జరీ చేయాలని డాక్టర్స్ ఇప్పటికే చెప్పారు.
ఇదే విషయాన్ని darshan తరపు లాయర్ కోర్టు ముందుకు తీసుకొచ్చినా బెయిల్ మాత్రం మంజూరు కాలేదు. ఎన్ని విధాలుగా ప్రయత్నించినా బళ్ళారి జైలు నుంచి బయటకు వచ్చే ఛాన్సులు కనిపించకపోవడంతోనే darshan ఆత్మ దెయ్యం అంటూ కథలు చెబుతున్నాడన్న ఆరోపణలు కూడా వస్తున్నాయి. బళ్ళారి జైలులో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నాను అంటూ darshan మొదటి నుంచి చెబుతూ వచ్చాడు. ఇప్పుడు రేణుకాస్వామి ఆత్మ వేధిస్తోందని చెప్పటం ద్వారా జైలు మారే ప్రయత్నం చేస్తున్నాడేమో అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఇంతకుముందు ఉన్న జైల్లో అన్ని వసతులు కల్పించారు. కానీ బళ్ళారి జైల్లో అలాంటివి ఏమీ లేకపోవటం వల్లే రేణుకాస్వామి ఆత్మ అంటూ darshan కొత్త డ్రామాకు తెరతీశాడనే విమర్శలు వస్తున్నాయి. మొదటిగా పరప్పన అగ్రహార జైల్లో దర్శన్ని ఉంచారు. అక్కడ సహనిందితులతో darshan సిగరెట్ తాగుతూ కాఫీ ఎంజాయ్ చేస్తున్న ఫోటోలు, వీడియోస్ లీక్ అయ్యాయి. జైలులో లగ్జరీ లైఫ్ అనుభవిస్తున్నాడనే విమర్శలు రావటంతో దర్శన్ని బళ్ళారి జైలుకు తరలించారు. సుమారు 4 నెలల నుండి విచారణ ఖైదీగా జైలు జీవితాన్ని అనుభవిస్తున్నాడు darshan. మరి ఇప్పటికైనా దర్శన్కు బెయిల్ వస్తుందా లేదా, ముద్దాయిగా తేల్చి కోర్టు శిక్ష వేస్తుందా అనేది మరికొన్ని రోజులు ఆగితేనే తెలుస్తుంది.